ఈరోజు ఎండు చేపలు కర్రీ చేద్దాం అనుకున్నానండి. ఇగో ఎండు చేపలు కడుక్కొని పెట్టుకున్నాను శుభ్రంగా నీట్గా. ఈ తెల్ల తెల్లగా ఉన్నదంతా పోవాలండి, ఇలా నీట్గా కడుక్కోవాలి. నేను నీట్గా కడుక్కున్నానండి. ఒకటి పెద్ద చేప తీసుకొని కడిగాను. దీనికి కావాల్సినవి మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను, మూడు పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టాను, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టానండి. పెద్ద టమాటాలు నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టాను. టమాటా ఎండు చేప కూర వండడానికి ఇలా వండుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. ఇంకోండి కళాయి పొయ్యి మీద పెట్టాను, వేడెక్కింది. నేను నాలుగు స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. ఇంకో వేస్తున్నాను నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడెక్కగా మనం ఈ చేపలు వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కింది కదా, నేను చేపలు వేస్తున్నానండి. కానీ బాగా వేపుకుంటే మాత్రం చాలా బాగుంటదండి, నీసు వాసన రాకుండా. ఇది కొంచెం వేపుకుందాం. ఇంకోండి ఇలా వేసాను కదా, ఇప్పుడు ఈ మనం ఇలా తిరగేసుకోవాలండి. ఇలా తిరగేసుకుంటే అటు ఇటు కూడా ఏగుతాయి కదండి. ఇలా తిరగేసుకుంటే చూడండి, ఇదిగో ఏగిపోయింది చూడండి. ఇది ఇలా తిరగేయాలి. ఇంకోండి ఏగిపోయాయి. ఇంక నేను తీసేస్తున్నానండి, పక్కకి తీసేస్తున్నాను. ఇంక ఇలా ఏగితే చాలండి. ఇలా వేపుకుంటే అంటే ముక్క మనం వేసిన చిట్లు పోకుండా వస్తుంది ఇలా వేపుకుంటే. మళ్ళీ అదే ఆయిల్లో నేను ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాక కొంచెం ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుందాం. ఈ ముక్కలు ఇలా కోసుకుంటేనే బాగుంటదండి. ఎండు చేప టమాటాకి ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా ఉంటే మాత్రం చాలా బాగుంటది. ఈ సైజులో కోసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. చూడండి ఇలాగా ఏగితే చాలండి. ఉల్లిపాయ గట్టి ఎక్కువ వేగవసరం లేదు. నేను అందులో ఒక స్పూను అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ఇంకోండి అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం ఇలా కలుపుకుందామండి మనం, ఇది పచ్చివాసన పోయే వరకు. చూడండి ఇలా కలిసిపోయింది కదా, ఒక్క నిమిషం పాటు ఇలా వేపుకుందాం, పచ్చివాసన పోతుంది. ఒక నిమిషం ఇలా వేపిన తర్వాత ఒక నిమిషం వేపేసాం కదండి. నేను టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి ఇందులో. ఇంకోండి టమాటాలు కూడా వేసేసాను. వేసిన తర్వాత కొంచెం ఒక నిమిషం ఇలా కలుపుకుందాం. కొంచెం పసుపు వేసానండి, కొంచెమే వేస్తున్నానండి ఉప్పు, ఎందుకంటే అది ఉప్పు చేప కదా, కొంచెం ఉప్పు ఉంటుందని కొంచెమే వేస్తున్నాను. ఒక అర స్పూన్ కళ్ళుప్పు వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇది ఇలా కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఇంకోండి కలిసిపోయింది కదా అంతా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం ఇది మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాలు అయితే టమాటా అంతా మగ్గిపోద్దండి. ఐదు నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాలు చూ తర్వాత చూద్దామన్నాం కదండి. ఇగో చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూస్తే టమాటా మొత్తం మగ్గిపోయింది కదండి. ఇంక ఇది ఇలా మగ్గితే చాలండి. నేను ఇందులో కారం వేస్తానండి ఇప్పుడు. ఇంకోండి ఒక స్పూన్ కారం వేసాను. మళ్ళీ ఒక అర అర స్పూన్ వేసుకుంటున్నానండి, సరిపోద్ది మాకు ఈ కారము. కొంచెం ఇంకా స్పైసీగా కావాలన్న వాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు, మాకైతే ఇది చాలండి. అందుకని నేను స్పూన్నర వేసాను. వేసాను కదండి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఒక్క నిమిషం పాటు ఇలా ఉంచి కొంచెం వాటర్ వేసుకుందామండి. అప్పుడు ఇంక మొత్తం కలిసిపోయింది కదా. ఇంకో చూడండి ఒక్క నిమిషం ఇలా ఉంచుదాము. ఇంకోండి ఒక నిమిషం పాటు వేగిపోయింది చూడండి, ఆయిల్ తేలుతుంది కదా. నేను వేపి పెట్టుకున్నా కదండి ఎండు చేపల ముక్కలు, అవి ఇందులో వేసేస్తున్నానండి నేను.
వేసిన తర్వాత ఇలా కలుపుకుందామండి కొంచెం. మొత్తం దీనికి కూడా ఉప్పు మసాలా పట్టాలి కదా, ఉప్పు కారం పడుతుంది. ఇలా కలుపుకొని ఇంగోండి కలిసిపోయింది. నేను ఇందులో వాటర్ వేస్తున్నానండి ఇప్పుడు. ఇంగోండి గ్లాస్ వాటర్ వేస్తున్నాను నేను. బాగా ఉడకాలి కదండి, అందుకని గ్లాస్ వాటర్ వేసాను నేను. వేసిన తర్వాత కొంచెం ఇలా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఐదు నిమిషాలు అయితే అయిపోద్ది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఇంకోండి ఐదు నిమిషాల తర్వాత అన్నాం కదా, చూడండి ఇంక దగ్గరికి అయిపోయింది ఇది. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందామండి. ఇంకోండి కొత్తిమీర వేస్తున్నాను నేను. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఎండు చేపల్లోకి, అందుకని నేను కొంచెం ఎక్కువే వేసానండి కొత్తిమీర. ఇంకోండి వేసిన తర్వాత ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని ఆపేద్దాం. ఇంకా అయిపోయింది ఇది ఎండు చేప టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకోండి ఎండు చేప టమాటా ఒక్క నిమిషం పాటు ఉంచి ఆపేద్దామండి.